ఇక కొంచెం ఇటీవలి పరిణామాల్లోకొస్తే, ఈ ఆంధ్రప్రదేశ్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అంటే ఏపీఎండీసీ పేరు మీద ఏకంగా తొమ్మిది వేల కోట్ల అప్పు కోసం బాండ్లు జారీ చేస్తున్నారనే వార్త వస్తోంది. ఇది వినడానికే చాలా ఆ, సీరియస్గా అనిపిస్తోంది. దీని వెనుక ఉన్న ఆర్థిక, చట్టపరమైన విషయాలేంటి?
అవును, ఇది నిజంగా చాలా కీలకమైన అంశం, చాలా లోతుగా చర్చించాల్సిన విషయం కూడా. వివరాల్లోకి వెళ్తే, పథకం ఏంటంటే, ఏపీఎండీసీకి భవిష్యత్లో ఖనిజాల ద్వారా వచ్చే ఆదాయం ఉంది కదా, దాన్ని పూర్తిగా హామీగా పెట్టేసి నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ వాటి ద్వారా తొమ్మిది వేల కోట్లు తెచ్చుకోవాలని ప్రభుత్వం చూస్తోంది.
చెప్పండి. తొమ్మిది వేల కోట్ల ఏపీఎండీసీకా?
అవును, ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. ఏపీఎండీసీ ముఖ్యంగా చేసే పనేంటి? ఖనిజ నిక్షేపాలను గుర్తించడం, వాటిని తీయడం, అమ్మడం. ఈ పనులను కూడా వాళ్ళు ఎక్కువగా థర్డ్ పార్టీలకే ఇస్తారు, అంటే అవుట్సోర్సింగ్ లాగా.
అవును.
సాధారణంగా వాళ్ల పనికి ఇంత భారీగా, అంటే తొమ్మిది వేల కోట్ల మూలధన వ్యయం అవసరం ఉండదు. మరింత పెద్ద మొత్తం ఎందుకు తెస్తున్నారనేది మొదటి ప్రశ్న.
నిజమే. మరి దీనికి రేటింగ్ ఎలా వచ్చింది?
ఆ అక్కడికే వస్తున్నా. ఇండియా రేటింగ్స్ అండ్ రీసెర్చ్ అనే సంస్థ దీనికి ఏఏఎస్ఓ స్టేబుల్ అని మంచి రేటింగే ఇచ్చింది. అయితే ఈ రేటింగ్ కేవలం ఏపీఎండీసీ పనితీరు వల్ల వచ్చింది కాదు.
మరి?
దీనికి ప్రధాన కారణం రాష్ట్ర ప్రభుత్వమిచ్చిన తిరుగులేని, షరతులేని, నిరంతరాయమైన ప్రీ డిఫాల్ట్ గ్యారంటీ ఒప్పందం. అంటే ఏపీఎండీసీ కట్టలేకపోతే మేమున్నాం, మేమే మొత్తం బాధ్యత తీసుకుంటామని ప్రభుత్వం ముందుగానే పూర్తి గ్యారంటీ ఇచ్చింది.
ఓకే, ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చింది. కానీ ఇందులో ప్రమాదం ఏముంది అంటున్నారు?
ఆ ఈ ఒప్పందంలో అత్యంత ప్రమాదకరమైన నిబంధన ఒకటుంది. అదేంటంటే డెట్ సర్వీస్ రిజర్వ్ అకౌంట్ అని ఒకటుంటుంది.
డిఎస్ఆర్ఏ.
అవును, ఇది ఒక రకంగా అప్పు వాయిదాలు ఆగకుండా ఉండటానికి ముందుగానే ఆరు నెలల పేమెంట్లకు సరిపడా డబ్బును పక్కన పెట్టే ఒక ఎమర్జెన్సీ ఫండ్ లాంటిది.
సరే.
ఒకవేళ ఈ డిఎస్ఆర్ఏలో డబ్బులు తగ్గితే ఈ బాండ్లను చూసే ట్రస్టీకి ఒక స్పెషల్ పవర్ ఇచ్చారు. అదేంటంటే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వ పర్మిషన్ కూడా లేకుండా నేరుగా ఆర్బీఐ దగ్గర ఉన్న మన రాష్ట్ర ప్రభుత్వ main account, consolidated fund of the state అంటాం కదా, దాన్నుంచి డబ్బులు డెబిట్ చేసేసుకోవచ్చు. డైరెక్ట్ డెబిట్ మెకానిజం అనమాట.
ఏంటి? ప్రభుత్వ అనుమతి లేకుండానే ఆర్బీఐ ఖాతా నుంచి డబ్బులు తీసేయొచ్చా?
అవును, అదే అత్యంత ప్రమాదకరమైన అంశం. ఇది రాష్ట్ర ఆర్థిక స్వయం ప్రతిపత్తికే గొడ్డలిపెట్టులాంటిది అని, అసలు రాష్ట్ర చరిత్రలో ఇలాంటి ఒప్పందం జరగడం ఇదే ఫస్ట్ టైం అని మన సమాచారం తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తోంది.
ఇది నిజంగా చాలా సీరియస్ విషయం.
ఇంకా ఉంది. ఆ చెల్లింపుల విధానం కూడా చాలా కఠినంగా పెట్టారు. మూడు నెలలకొకసారి వాయిదా కట్టాలి కదా, దానికోసం మొదటి నెలలోనే వాయిదాలో ముప్పై పర్సెంట్ డబ్బు రెడీగా పెట్టాలి. రెండో నెలలో మరో ముప్పై పర్సెంట్, మూడో నెలలో మిగతాది.
దీనికి తోడు ఆరు నెలల వాయిదాలకు సరిపడా డబ్బు ఎప్పుడూ ఆ డిఎస్ఆర్ఏలో ఉండాలి. కొంచెం తగ్గినా సరే ఆర్బీఐ అకౌంట్ నుంచి ఆటో డెబిట్ అయిపోతుంది.
మరి వడ్డీ సంగతేంటి? మామూలు అప్పు కంటే ఎక్కువ?
అవును, ఈ బాండ్లపై వడ్డీ రేటు దాదాపు పది శాతం వరకు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. అదే ప్రభుత్వం నేరుగా ఆర్బీఐ ద్వారా తీసుకునే స్టేట్ డెవలప్మెంట్ లోన్ ఎస్డీఎల్ ఉంటుంది కదా, దానిపై వడ్డీ సాధారణంగా ఏడు శాతం కంటే తక్కువే ఉంటుంది.
అంటే దాదాపు మూడు శాతం ఎక్కువ వడ్డీ కట్టాలా?
అవును, అనవసరంగా మూడు పర్సెంట్ అధిక వడ్డీ భారం. దీనికి బ్రోకరేజ్ ఖర్చులు అదనం.
మరి ఇది చట్టప్రకారం సరేనా? రాజ్యాంగ ఉల్లంఘన అంటున్నారు కదా?
అవును, ఆ ఆరోపణ కూడా బలంగా ఉంది. ఈ మొత్తం వ్యవహారం, ముఖ్యంగా ఆర్బీఐ ఖాతాకు డైరెక్ట్ యాక్సెస్ ఇవ్వడం, ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల తొంభై మూడు వన్, రెండు వందల తొంభై మూడు త్రీ అంటే రాష్ట్ర ప్రభుత్వాల అప్పులపై పరిమితులు, కేంద్రం అనుమతి అవసరం అనేవి, అలాగే Article two nought three, two nought four అంటే బడ్జెట్ ఆమోదం, నిధుల వినియోగంపై అసెంబ్లీ అధికారం, వీటిని ఉల్లంఘించడమేనని విశ్లేషణలు ఆరోపిస్తున్నాయి. రాష్ట్ర ఆర్థిక అధికారాలను ప్రైవేటు సంస్థల చేతుల్లో పెట్టడమే ఇది అని అంటున్నారు.
ఇంతకీ ఈ తొమ్మిది వేల కోట్లు దేనికి వాడతారంటారు? ఏపీఎండీసీ అభివృద్ధికి కాదా?
ఆ అనుమానమే వ్యక్తం చేస్తున్నారు. ఈ డబ్బును కూడా ఏపీఎండీసీ అభివృద్ధికి కాకుండా రాష్ట్ర ప్రభుత్వ సాధారణ రెవెన్యూ ఖర్చుల కోసమే వాడతారనిపిస్తోందని. అందుకే బడ్జెట్లో Miscellaneous General Services major head double zero seven five కింద అసాధారణంగా ఏడు వేల తొమ్మిది వందల పదహారు కోట్లు కేటాయించారని విశ్లేషణలు అనుమానిస్తున్నాయి.
హ్మ్, సరే, గత ప్రభుత్వం కూడా కార్పొరేషన్ల ద్వారా అప్పులు చేసింది కదా?
ఆ విమర్శ ఉంది. మరి అప్పటి విధానానికి ఇప్పుడు ఈ ఏపీఎండీసీ బాండ్ల విధానానికి తేడా ఏంటి అని విశ్లేషణలు చెప్తున్నాయి. ఆ పోలికను కూడా పరిశీలించారు. గత ప్రభుత్వం వచ్చి స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎస్డీసీ అని ఒకటి, దాన్ని అసెంబ్లీలో ఒక చట్టం ద్వారా ఏర్పాటు చేసిందని.
ఓకే, చట్టం ద్వారా.
అవును. దానికి నిధులు ఎలా అంటే మద్యంపై అదనపు రిటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ ఏఆర్ఈటీ. ఇది అంతకు ముందు ప్రైవేటు వాళ్ల జేబుల్లోకి పోయే అదనపు ఆదాయమని వాళ్ల వాదన. ఆ డబ్బును కేవలం రైతు భరోసా, అమ్మఒడి, ఆసరా, చేయూత అనే నాలుగు పథకాలకు మాత్రమే, అది అసెంబ్లీ ఆమోదంతో కేటాయించినట్లు సమాచారంలో ఉంది.
అంటే నిర్దిష్టంగా పథకాలకు కేటాయించారు.
అవును. అలాగే స్టేట్ బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా వచ్చిన వీఏటీ ఆదాయాన్ని కూడా నిర్దిష్ట పథకాలకే వాడినట్లు తెలిపారు. ప్రస్తుత ఏపీఎండీసీ బాండ్ల విధానం అలా కాదని, ముఖ్యంగా ఆ రాష్ట్ర ప్రభుత్వ మెయిన్ ఆర్బీఐ ఖాతాకే డైరెక్ట్ డెబిట్ యాక్సెస్ ఇవ్వడమనేది రాజ్యాంగ పరిధిని దాటడమే కాకుండా చాలా ప్రమాదకరమైన పోకడలకు దారితీస్తోందని విశ్లేషణలు ఆరోపిస్తున్నాయి.
సరే, ఇంకో విషయం, ఉద్యోగస్తుల పీఎఫ్, ఇతర డిపాజిట్ల డబ్బులు వాడుకున్నారని గత ప్రభుత్వంపై పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. అలాగే ప్రభుత్వ గ్యారంటీల భారం కూడా పెరిగిపోయిందని విమర్శలున్నాయి. వీటిపై గణాంకాలు ఏం చెబుతున్నాయి?
ఉద్యోగస్తుల నిధుల విషయంలో అంటే మన దగ్గరున్న బడ్జెట్ గణాంకాలు కొంచెం ఆసక్తికరమైన విషయం చూపిస్తున్నాయి. రెండువేల పద్దెనిమిది పంతొమ్మిది నాటికి ఉద్యోగస్తుల పొదుపు, పీఎఫ్, డిపాజిట్లు అన్నీ కలిపి రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్న భారమొచ్చి డెబ్బై ఆరు వేల ఐదు వందల పదహారు కోట్లు.
ఓకే.
మార్చి రెండువేల ఇరవై నాలుగు నాటికి, అంటే వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వం దిగిపోయే టైంకి ఈ భారం డెబ్బై ఆరు వేల కోట్లకు తగ్గించారని, అంటే సుమారు ఐదు వందల కోట్లు తగ్గించారని ఈ గణాంకాలు చెప్తున్నాయి.
ఆశ్చర్యంగా ఉందే.
అయితే ఇదే గణాంకాలు ఇంకో విషయం కూడా చెబుతున్నాయి. రెండువేల పద్దెనిమిదిలో పాత కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చినప్పుడు ఈ భారం కేవలం ముప్పై మూడు వేల కోట్లు మాత్రమేనట.
అవునా?
వాళ్ల ఐదేళ్ల పాలనలో దాన్ని డెబ్బై ఆరు వేల ఐదు వందల పదహారు కోట్లకు పెంచారని, అంటే ఆ ఐదేళ్లలో అదనంగా నలభై మూడు వేల ఐదు వందల కోట్ల భారాన్ని ఉద్యోగస్తుల నిధుల రూపంలో మోపారని కూడా ఇదే గణాంకాలు చెప్తున్నట్లు పేర్కొన్నారు.
ఓహో, అంటే లెక్కలు అలా ఉన్నాయన్నమాట. మరి గ్యారంటీల సంగతేంటి?
గ్యారంటీల విషయానికొస్తే రెండువేల పద్దెనిమిది పంతొమ్మిది నాటికే యాభై ఐదు వేల ఐదు వందల కోట్ల గ్యారంటీలు ఉన్నాయని, అసలు ప్రభుత్వాలు కార్పొరేషన్లకు గ్యారంటీలు ఇవ్వడమనేది అన్ని ప్రభుత్వాల టైంలో జరిగే సాధారణ విషయమేనని వాదిస్తున్నారు.
హ్మ్. సంక్షేమ పథకాలకు డబ్బులు లేవు అంటున్నారు కదా, మరి ఇతర ఖర్చులు కేటాయింపుల విషయంలో పారదర్శకత ఎలా ఉందని ఏమైనా ప్రస్తావన ఉందా?
ఉంది. కొన్ని ఉదాహరణలు కూడా ఇచ్చారు. అమరావతిలో నిర్మాణ పనులున్నాయి కదా, ఐదేళ్ల క్రితంతో పోలిస్తే ఇప్పుడు సిమెంటు, స్టీల్ ధరలు తగ్గినా కూడా అప్పటికంటే డబుల్ రేట్లకు టెండర్లు పిలుస్తున్నారని, ఆ బిల్లులు ఎవరికి పోతున్నాయో కూడా క్లారిటీ లేదని ఆరోపణలున్నాయి.
అవును.
అలాగే వైజాగ్లో కేవలం రెండు నెలల క్రితం హైదరాబాద్లోని జూబిలీ హిల్స్లో ఒక రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ అడ్రస్తో రిజిస్టర్ అయిన అవర్సా అనే ఒక కొత్త కంపెనీకి అవును, ఆ కంపెనీకి అత్యంత విలువైన అరవై ఎకరాల ప్రభుత్వ భూమిని, దాని మార్కెట్ విలువ సుమారు మూడు వేల కోట్ల నుంచి నాలుగు వేల కోట్ల ఉంటుందని అంచనా, దాన్ని డేటా సెంటర్ కోసం కేటాయించడంపై తీవ్రమైన ప్రశ్నలు లేవనెత్తారు.
ఓవర్సా. రెండు నెలల క్రితం పెట్టిన కంపెనీకా? అరవై ఎకరాల?
ఆ కంపెనీ ప్రమోటర్లలో ఒకరి పేరు బయటకు రాగానే ఆయన లింక్డ్ఇన్ ప్రొఫైల్ మాయమైందని, ఎలాంటి ట్రాక్ రికార్డ్ లేని కొత్తగా పెట్టిన కంపెనీకి వేల కోట్ల విలువైన భూమిని ఇవ్వడం వెనుక ఏంటి కథ అని ప్రశ్నిస్తున్నారు.
పరిస్థితి చాలా క్లిష్టంగానే కనిపిస్తోంది. అప్పులేమో విపరీతంగా పెరుగుతున్నాయి. అదే సమయంలో రాష్ట్ర ఆదాయం తగ్గుతోంది. చాలా కీలకమైన సంక్షేమ పథకాలు అందట్లేదని, వీటికి తోడు ఈ ఏపీఎండీసీ బాండ్ల వ్యవహారం రాష్ట్ర ఆర్థిక స్వయం ప్రతిపత్తికే ముప్పు తెచ్చేలా ఉందండి. ఇతర కేటాయింపుల్లో కూడా పారదర్శకత లోపించిందని ఇవన్నీ నిజంగా ఆలోచించాల్సిన విషయాలే. నిర్ణయాలు తీసుకునే అధికారులు కూడా రాష్ట్ర భవిష్యత్తుని, దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకోవాలని ఈ విశ్లేషణలు గట్టిగా చెబుతున్నాయి.
గత ప్రభుత్వాన్ని ఉద్దేశించి మేము నడుస్తేనే అరాచకం, విధ్వంసం అన్నారు, మరి మీరు ఏకంగా పరిగెట్టుతున్నారు కదా అని ప్రస్తుత ప్రభుత్వ పనితీరును పోలుస్తూ వ్యంగ్యంగా చేసిన వ్యాఖ్య.
రాష్ట్ర ఆర్థిక వనరులు, ముఖ్యంగా ఈ ఖనిజ సంపద లాంటివి, ఇవి తరతరాలకు ఉపయోగపడాల్సిన దీర్ఘకాలిక ఆస్తులు కదా.
అవును, ఖచ్చితంగా.
వాటి ద్వారా భవిష్యత్తులో వచ్చే ఆదాయాన్ని కూడా ప్రస్తుత రోజువారీ రెవెన్యూ అవసరాల కోసం, అది ఇంత అధిక వడ్డీ భారాన్ని మోస్తూ, చివరికి రాష్ట్ర ఆర్థిక స్వయం ప్రతిపత్తిని కూడా పణంగా పెట్టి తాకట్టు పెట్టడం, ఇది ఎంతవరకు కరెక్ట్?
ఆలోచించాల్సిన విషయమే.
దీనివల్ల దీర్ఘకాలంలో రాష్ట్ర భవిష్యత్తుపై ఎలాంటి ప్రభావాలు పడతాయి? ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ లోతుగా ఆలోచించాల్సిన విషయం. అలాగే అంటే ప్రజలు తమకు అందుతున్న సేవల నాణ్యతపై, ప్రభుత్వం తీసుకునే ఆర్థిక నిర్ణయాల పారదర్శకతపై ఇంకా ఎక్కువ సమాచారాన్ని ఎలా తెలుసుకోవాలి, ప్రభుత్వాన్ని ఎలా ప్రశ్నించాలి అనే దిశగా కూడా ఆలోచించడం చాలా ముఖ్యమనిపిస్తోంది.